హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మీ ముందుకు వస్తున్నాము important national parks in India with map తో. దీనికోసం మీరు చేయవలసిందల్లా షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇందులో మనం మన భారతదేశంలో గల అన్ని రాష్ట్రాల నేషనల్ పార్క్స్ గురించి తెలుసుకోబోతున్నాము. మొదటగా జమ్మూ కాశ్మీర్లోని జాతీయ పార్కులు. సలీం అలీ జాతీయ పార్క్. దీనిని సిటీ ఫారెస్ట్ నేషనల్ పార్క్ అని కూడా అంటారు. ఇది జమ్మూ కాశ్మీర్ యొక్క రాజధాని అయిన శ్రీనగర్ కు అతి సమీపంలో ఉండే అతి సుందరమైన నేషనల్ పార్కు. ఇది బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడే భారతదేశ పక్షి నిపుణుడైన సలీం అలీ మొయిజుద్దీన్ అబ్దుల్ అలీ పేరుతో పిలువబడుతోంది. ఇందులో కస్తూరి జింక, హంగుల్, ఎగరే నక్కలు, చిరుతపులులు, హిమాలయ నల్లటి బంటులు కలవు. ఈ నేషనల్ పార్క్ సమీపాన చస్మే సాహే, హరి పర్బల్ కోట, పరి మహల్, దాల్ సరస్సు, నిగెన్ సరస్సు, షాలిమార్ బాగ్ మొఘల్ గార్డెన్ కలదు. తర్వాత నేషనల్ పార్కు దచిగామ్ నేషనల్ పార్కు. ఇది కూడా శ్రీనగర్ పట్టణానికి సుమారు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ పార్కు యొక్క అర్థం పది గ్రామాలు అని. పది గ్రామాల యొక్క జ్ఞాపకార్థం ఈ పేరు వచ్చింది. దీనికి సమీపంలోనే సర్బంద్ జలసంధి, మార్సర్ సరస్సు కలదు. ఈ పార్కులో అంతరించిపోతున్న హంగుల్ కలదు. ఇదే కాశ్మీరీ జింక. ఇది భారతదేశంలో కనిపించే ఏకైక ఎర్రటి జింక. అలాగే హిమాలయ బ్లాక్ ఎలుగుబంట్లు కలవు. ఈ పార్కును అప్పట్లో జమ్మూ కాశ్మీర్ మహారాజా ఆధ్వర్యంలో ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో భారత ప్రభుత్వం దీనిని నేషనల్ పార్క్ గా గుర్తించింది. తర్వాతి నేషనల్ పార్కు కిష్త్వార్ నేషనల్ పార్కు. జమ్మూ కాశ్మీర్లో కిష్త్వార్ పట్టణం సమీపంలో రిన్నాయి మరియు మార్వా నదుల మధ్య విస్తరించి ఉంది. మార్వా నదిని మారు సుందర్ అని అంటారు. కిష్త్వార్ పట్టణం సమీపంలో చీనాబ్ నదిలో కలుస్తుంది. ఈ పార్కులో ఎక్కువగా గ్రానైట్ మరియు పాలరాయితో ఆక్రమించుకుని ఉంటుంది. మంచు చిరుతలు అంతరించిపోతున్న సమయంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ జాతీయ పార్కును ఏర్పాటు చేశారు. మంచు చిరుతలు ఈ పార్కులో ఆకర్షణీయంగా నిలుస్తాయి. తర్వాత కాచినాగ్ జాతీయ పార్కు. ఇది జమ్మూ కాశ్మీర్లో బారాముల్లా జిల్లా బారాముల్లా నగర సమీపంలో కలదు. ఇది జీలం నది ఒడ్డున విస్తరించి ఉంది. ఈ జాతీయ పార్కు పదిహేడు రకాల సీతాకోక చిలుకలతో ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తుంది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం షేర్, లైక్ అండ్ సబ్స్క్రైబ్.